అలంకరించిన పెద్దలు, నంద్యాల జిల్లా ప్రింట్ మీడియా అధ్యక్షులు మధు గారికి, మన అతిథులుగా ఇక్కడికి విచ్చేసిన ఏపీడబ్ల్యూజే రథసారథులు, రాష్ట్ర రథసారథులు ఐవి సుబ్బారావు గారికి, విశిష్ట అతిథిగా ఈరోజు మనం గౌరవించుకునేందుకు, సన్మానం చేసేందుకు పిలిచిన వెంటనే మన పిలుపును మన్నించి ఇక్కడికి వచ్చిన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, రామకృష్ణ విద్యా సంస్థల అధినేత జి రామకృష్ణారెడ్డి గారికి, చలంబాబు గారికి, వేదికను అలంకరించిన కర్నూలు నుంచి వచ్చిన పెద్దలకు అందరికీ, మరియు ఇక్కడ ముందర ఆసీనులైన సహచర పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈ సన్మాన కార్యక్రమం కొంచెం మా నా ఉద్దేశంలో అయితే కొంచెం లేట్ అయింది, కానీ సా మంత్రి గారు కూడా బిజీగా ఉండడము, మనకు టైం ఇవ్వడం అనేది కొంచెం లేట్ అయింది వల్ల మనం సన్మానం ఇంకా ఎప్పుడో చేసుకోవాల్సింది. ముఖ్యంగా ఈ వేదిక మీద మంత్రి గారికి మేము ఒక విన్నపం చేయదలుచుకున్నాం జర్నలిస్టుల తరఫున.
ఎనికి రే.
సార్, జర్నలిస్టులు ఇప్పుడు పెద్దలు ఎంతో మంది చెప్పారు ఇంటి స్థలాలు అని చెప్పి. ఇంటి స్థలాలు ఖచ్చితంగా కూడా మీరు మాకు హామీ ఇచ్చారు, పార్టీ మేనిఫెస్టోలోనే కాదు మీరు కూడా మాకు ఇచ్చారు. అదే ముందుకు కూడా ఇప్పుడు స్టెప్ వేస్తున్నారు. దాన్ని గ్రౌండ్ వర్క్ కూడా స్టార్ట్ అయింది సార్. దాన్ని తొందరగా కంప్లీట్ అయ్యి మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నా. మరొక ప్రత్యేక రిక్వెస్ట్ మాదేమంటే, ఏపీయూడబ్ల్యూజే కోసం యూనియన్ ఒక కార్యాలయం మేము ఏర్పాటు చేసుకోవడం కోసం ప్రెస్ క్లబ్, అంటే అది ఏపీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్గా ఏర్పాటు చేసుకునేందుకు మాకు స్థలం కేటాయించాలి సార్. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఖచ్చితంగా మాకు ప్రభుత్వం నంద్యాలలో ఇరవై ఐదు సెంట్లు మేము అడగడం జరిగింది. అప్పుడు ఆయన పదహైదు సెంట్లు ఇస్తామన్నారు. సరే, అది ప్రాసెస్లో కొంచెం లేట్ అవ్వడంతో అప్పుడు అది కార్యరూపం దాల్చలేదు సార్. మీరు దయచేసి మాకు కార్యాలయాన్ని, ఏపీడబ్ల్యూజే కార్యాలయాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. అలాగే అక్రిడేషన్లు కూడా గతంలో పది సంవత్సరాల క్రితం ఉన్న అక్రిడేషన్ల కంటే ఇప్పుడు దాదాపు సగం దాకా ఉన్నాయి. వాటిని కూడా మీరు పునరుద్ధరించాలని చెప్పి, అలాగే జర్నలిస్టుల మీద దాడులు చేస్తున్న వాటి మీద ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి కూడా మా సోదరులు కోరినారు. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే సార్, ఇప్పుడు జర్నలిజంలో వచ్చిన వాళ్ళలో చాలామంది యంగ్స్టర్సే ఉన్నారు. వాళ్ళ పిల్లలు స్కూల్ చదువులు చదువుతున్నారు. ప్రతి జిల్లాలో ఇప్పుడు దాదాపు నంద్యా మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాల్లో మోర్ దెన్ ఇరవై జిల్లాలలో కలెక్టర్ గారు జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య ఇవ్వాలని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళకు ఆయన జీవో ఇవ్వడం జరిగింది. నంద్యాల జిల్లా కలెక్టర్ను కూడా మేము యూనియన్ తరఫున అడిగితే ఆయన కూడా ఒక జీవో ఇచ్చారు, కానీ దాంట్లో చిన్న మెలిక పెట్టారు గౌరవ గౌరవ కలెక్టర్ గారు. ఇవ్వమని చెప్తున్నాను, మీ సాధ్యాసాధ్యాలను చూసుకోండి, ఇవ్వండి అనే దాని మీద ఆ చిన్న స్లిప్ స్లిప్పరీ పాయింట్ ఉండడం వల్ల కాబట్టి నంద్యాలలో ఇవ్వలేకపోతున్నారు సార్. మీకు తెలియంది ఏముంది, ఇప్పుడు ప్రజెంట్ యుగంలో విద్య వైద్యమే చాలా కాస్ట్లీ అయింది. కాబట్టి పిల్లలకు మేము మా పిల్లలకు చదువులు చెప్పించుకోవాలంటే మీరు ఖచ్చితంగా జర్నలిస్టుల అసోసియేషన్ సారీ మన ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మీరు కూర్చోబెట్టి ఖచ్చితంగా జర్నలిస్టుల పిల్లలకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో మా పిల్లలకు మీరు ఉచితంగా స్కూల్ ఫీజు రాయితీ ఇప్పించాలని చెప్పి మీకు మేము రెండు చేతులెత్తి మొక్కుతున్నాం సార్. ఎందుకంటే జర్నలిస్టులు ఒక ప్యాషన్తో వచ్చారు ఈ ఫీల్డ్లోకి. ఎక్కడ ఎవరికి శాలరీ లేవు, ఎవరికి ఎక్కడ ఏ ఆదాయ వనరు లేదు, కానీ ఏదో ఒకరిని చూసి ఒకరు ఒక ప్యాషన్తో మేము ఈ ఫీల్డ్కి వచ్చాం. అంటే ఇది చాలా ప్యాషన్ అనేవాడు కూడా తప్పువాడు. ఎందుకంటే ఎవరో ఒకరు ఒక ఇన్సూరెన్స్ తీసుకోకపోతే సమస్యను ప్రజల దృష్టికి వారలాగా ఏర్పడే తత్వం సిస్టాన్ని మనం వీళ్ళు త్యాగం చేసి వచ్చినట్టే అని చెప్తాను సార్ నేను. ఎందుకంటే ఏదో ఒక వ్యాపారము ఏదో ఒక ఉద్యోగం చేసుకొని జీవనోపాధి చేయొచ్చు, కానీ కొంచెం అందులో కూడా సమాజ సేవ స్వార్థంతో కలిపిన సమాజ సేవతో కూడిన వృత్తికి ఇక్కడ మా జర్నలిస్టులు వచ్చారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మాకు ఇంటి స్థలాలు ప్లస్ స్కూల్లో రాయితీలు ఇప్పించి తీరాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. మీరు ఇప్పిస్తారని కూడా మేము మనసావాచ అభిప్రాయపడుతున్నాం సార్. కాబట్టి దయచేసి మీరు ఈ ఈ మా చిన్న రిక్వెస్ట్ను మన్నిస్తారని చెప్పి, అలాగే మన ఐవి సుబ్బారావు సార్ గారి కూడా ఆ ఏపీడబ్ల్యూజే తరఫున రాష్ట్రంలో ఎన్ని పోరాటాలు చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. మన గ్రూపులలో ఈ రోజులో మనం ఉన్న ప్రతిదీ ఇన్సూరెన్స్ అయితేమి, బస్ పాసులు అయితేమి వారి మన ఏపీడబ్ల్యూజే కృషి వల్లనే. ఎందుకంటే రాష్ట్రంలో ఏపీడబ్ల్యూజే కాక దాదాపుగా ఏడు ఎనిమిది యూనియన్లు ఉన్నాయండి. కానీ ఒక్క ఏపీడబ్ల్యూజే మాత్రమే ఒక్క ఏపీడబ్ల్యూజే మాత్రమే జర్నలిస్టుల సమస్యల కోసం పోరాడింది తప్ప మిగతా జర్నలిస్టులు అన్నీ కేవలం పదవుల కోసం మేము జర్నలిస్టు నాయకులమని చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడే జర్నలిజం. కానీ ఈరోజు ప్రభుత్వ పథకాలలో ప్రతి ఒక్కరిని చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు కాబట్టి అన్ని పథకాలు మనం చెప్పకూడదు. ప్రతిదీ ఏపీడబ్ల్యూజే సాధించిందని గర్వంగా చెప్పగలుగుతున్నా. మనం ఇంకోటి గర్వంగా చెప్పగలం, నేను ఏపీడబ్ల్యూజే సభ్యుని మాత్రం గర్వంగా చెప్పుకోండి. ఎన్ని యూనియన్లు ఉన్నా కాదు, మనకుండేది ఇప్పుడే ఈరోజు ఒక సోషల్ మీడియాలో ఒక గ్రూప్లో ఒకటి వచ్చింది, ఇక్కడ మీటింగ్ జరుగుతుందని చెప్పి ఎనిమిది కంపెనీ ఎనిమిది అసోసియేషన్లు ఉన్నాయని. చూడండి, ఎప్పటికీ ఒకరి గురించి ఈ మధ్య బ్రహ్మానందం గారు ఒకటి చెప్పారు, ఒకరి గురించి కామెంట్ చేస్తున్నాడంటే వాడు మన వెనకిలో ఉన్నట్టే. ఎప్పటికీ నీకంటే కింది వాడిని గురించి నువ్వు కామెంట్ చేయవు, నీకంటే ముందు వాడిని గురించే కామెంట్ చేస్తావు. ఏపీడబ్ల్యూజే ఇక్కడ ముందుకు పోతున్నందుకు ఈ విధంగా తట్టుకోలేరు జలసి. కాబట్టి మన యూనియన్ గొప్పది, ఆ యూనియన్ తరఫున మనం అన్ని విధాలుగా పోరాడతామని చెప్పి అందుకు పెద్దలు సహకరించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై.